హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసరికి కనుమ రోజు వీడియో అనమాట. నిన్నటి వీడియోలో మనం భోగి తర్వాత సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఒక వ్లాగ్ లాగా షూట్ చేసి మీతో షేర్ చేశాను కదా. ఈరోజు ఏంటంటే కనుమ అనమాట. కనుమ రోజు మేము ఏం వండుకున్నాం, ఎక్కడికి వెళ్ళాం, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనే దాని గురించి ఈరోజు అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు చిన్నప్పటి నుంచి కూడా కనుమ వచ్చింది అంటే ఆ రోజు గారెలు, Chicken ఇవి రెండు వండాల్సిందే. తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం అన్నట్టు గారెలు Chicken మాత్రం కనుమ రోజు ఉండాల్సిందే అనమాట. అందుకని ఈరోజు ఇంకా నేను కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. నేను ఎప్పుడు వంట చేయాలనుకున్నా వీడియో తీయాలి అని అంటే మాత్రం ఇంకా నేను అటు ఇటు తిరుగుతూ ఉంటా. అంటే ఏమంటారు, ఫ్రేమ్ అటు పెట్టుకుంటా ఇటు పెట్టుకుంటాను, ట్రైపోడ్ అటు ఇటు తిప్పుతూ ఉంటాను కాబట్టి నాకు కాన్సన్ట్రేషన్ ఉండదన్నమాట ఇవన్నీ రెడీ చేసుకోకుండా వీడియో తీసానంటే. అందుకని చెప్పేసి వీడియో తీయాలి అని అనుకుంటే మాత్రం ముందుగానే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటా. అంటే ఇప్పుడు ట్రైపోడు తిప్పుకోవాలి, తర్వాత వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకోవడం అదంతా చూసుకోవాలి అని అంటే నాకు కొంచెం చిరాకు చిరాకుగా ఉండిద్ది అనమాట. అందుకని ఏం చేస్తానంటే వీడియో తీయాలి అని అనుకుంటే అన్నీ కట్ చేసేసి ఒకసారి వెజిటేబుల్స్ కానీ తర్వాత కావాల్సినవన్నీ ఒకసారి, అంటే అల్లం చిన్నులపాయ పేస్ట్ దగ్గర నుంచి మసాలాల దగ్గర నుంచి వెజిటేబుల్స్ కట్ చేసుకోవడం అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత నేను వీడియో స్టార్ట్ చేస్తాను. అప్పుడే నాకు కొంచెం ఈజీగా ఉండిద్ది అనమాట. ఇంకొకటి వంట కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది అనమాట అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే. అందుకని ఇలా రెడీ చేసుకొని పెట్టుకుంటాను. Chicken నీట్గా వాష్ చేసేసాను, పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనం చికెన్లోకి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కావాలి కదా, అవి కూడా కట్ చేసేసాను. గారెపిండి కూడా మిక్స్ చేసుకున్నాను అనమాట. అంటే ఫస్ట్ నేను వాష్ చేసేసి నీట్గా, అంటే మాది పప్పు అనమాట, గుళ్ళు కాదు. గుళ్ళు అయితే మనకు అంత టైం పట్టదు క్లీన్ చేయడానికి, కానీ ఈ పొట్టుపప్పు వచ్చేసరికి కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది అనమాట. అందుకని అవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నా. పప్పు కడిగేసి మిక్సీ వేసుకొని ఇంకా ఉల్లిపాయలు, అల్లం ఇవన్నీ కూడా మనం అందులో వేసేసుకుంటాం కదా, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. పిల్లలు అయితే ఇంకా పొద్దున పొద్దున్నే గారెలు Chicken అంటే లేట్ అయిపోయింది కాబట్టి వాళ్ళు కూడా లేవడమే లేటుగా లేస్తారు. స్కూళ్ళు లేవు అంటే ఇంకా వాళ్ళ ఇష్టం అన్నట్టు. చిద్వి కొంచెం ఎర్లీగా లేచినా కూడా వాడికి వర్క్ ఉంటుంది, పాపం బిజీ పర్సన్ కదా, వర్క్ ఉంటుంది. సైకిల్ తొక్కోవాలి, టీవీ చూడాలి, తర్వాత అటు అటు కొంచెం ఫ్రెండ్స్తో చిల్ అవుతూ ఉండాలి కదా, వాడికి కొంచెం బిజీగా ఉంటాడు. వాడి షెడ్యూల్ చాలా టైట్గా ఉంటుంది, మనకు అసలు దొరకడనమాట. చైత్ర ఏమో ఎప్పుడూ నిద్రలోనే ఉంటుంది, ఇంకా నిద్ర లేవలేదు. చిద్వి మాత్రం టీవీ చూస్తూ ఉన్నాడు. ఫస్ట్ వెళ్ళి పొద్దున్నే సైకిల్ తొక్కొని వచ్చాడు, ఇప్పుడు ఇంకా టీవీ చూస్తున్నాడు అనమాట. వాళ్ళు ఎలాగూ లేటుగానే, చైత్ర లేటుగా లేసింది, చిద్వి ఇంక ఇప్పుడప్పుడే మనకు దొరకడు, వాడి పనిలో వాడు ఉంటాడు కాబట్టి కొంచెం అటు ఇటు అయినా ఒక అరగంట గంట వంట లేట్ అయినా టిఫిన్ ఇదే గారెలు కానీ Chicken కానీ ఈ కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి లేట్ అయినా కూడా మనకేం పర్లేదన్నమాట. అందుకనే చాలా ప్రశాంతంగా చేస్తున్నాను అనమాట వంట ఇదంతా. అమ్మ ఏంటంటే కొంచెం పరగడుపున వేసుకునే టాబ్లెట్లు ఉంటాయి. చెప్పాను కదా అమ్మ మన ఇంట్లోనే ఉంది అని చెప్పేసి. పరగడుపున వేసుకునే టాబ్లెట్లు వేసుకున్న తర్వాత వెంటనే ఏమీ తినకూడదు, కొంచెం గ్యాప్ ఇవ్వాలన్నమాట. అందుకని ఎలాగో నాకు టైం ఉందని చెప్పేసి ప్రశాంతంగా ఒకదాని తర్వాత ఒకటి చేసేస్తున్నాను. ఇంకొకటి, ఈ గారె Chicken కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. కనుమ రోజే కాదు, మనం విడిగా ఎప్పుడైనా సండే కానీ ఇంకా ఎప్పుడైనా మనం తినాలి అనుకున్నప్పుడు గారెకి Chicken పులుసు పెట్టేసుకొని, ఆ గ్రేవీ కూడా కాదు, పులుసు అయితేనే బాగుంటుంది. ఆ పులుసు వేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది అనమాట. మా పిల్లలకి ఈరోజు చాలా బాగా నచ్చాయి, వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేశారనమాట గారెలు చికెన్ని. ఇటు పక్కన స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేశాను డీప్ ఫ్రై కోసం గారెలు వేయడానికి. అటు పక్కనేమో కర్రీ రెడీ చేస్తున్నాను అనమాట. తాలింపు వేసేసాను. తాలింపు నేను ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే చికెన్లో కూడా తాలింపు గింజలు అన్నీ వేసేస్తా. తాలింపు గింజలు, శనగపప్పు, ఇంకా సాయిపప్పు, జీలకర్ర, ఇవన్నీ జీలకర్ర మామూలుగానే ఇవన్నీ తాలింపు దినుసులు అన్నీ వేయకపోయినా జీలకర్ర వేస్తాం కదా. ఒక్కొక్కసారి Chicken చేసేటప్పుడు నేను ఆ తాలింపు దినుసులు విడిగా కర్రీస్లో ఏవైతే వేస్తామో అవన్నీ వేసేస్తాను. కొంతమంది వేయరు, డైరెక్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి వాటిని ఫ్రై చేసిన తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసేసి తర్వాత టమాటాలు అవన్నీ కూడా వేసి మగ్గనిస్తారు, తాలింపు దినుసులు వేయరు. కానీ నేను ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను అనమాట. వంట అనేది ఎవరి ప్రాసెస్ వాళ్ళదండి, ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తారు. ఒకటే ప్రాసెస్ అందరూ ఫాలో అయినా కూడా ఒకటే టేస్ట్ అయితే రాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తుంది అనమాట. కొంతమంది ఎంత జాగ్రత్తగా ఎంత చూసుకొని చేసినా కూడా టేస్ట్ రాదు. కొంతమంది ఊరికే పైన పైన అలా అలా వచ్చేసి చేసేస్తారనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. అలాంటప్పుడే అలాంటి వాళ్ళకే కొంచెం మంచిగా కుదిరిద్ది, చెప్పలేం. అంటే ఒక్కొక్కసారి ఫాస్ట్గా చేసినా బాగుంటుంది, ఒక్కొక్కసారి స్లోగా నిదానంగా మనం చూసుకొని చేసినా కూడా కుదరదు, చెప్పలేం. అది టైము మరి అలా ఎలా కుదిరిద్దో తెలియదు. కానీ నాకు కూడా అంతే, ఒక్కొక్కసారి ఏమో చాలా బాగా వచ్చేస్తుంది వంట, బాగా కుదిరిద్ది కర్రీ. ఒక్కొక్కసారి నేను ఎంత జాగ్రత్తగా చేసినా కుదరదు అనమాట. మరి ఎందుకనో నాకు కూడా తెలీదు. ఇది వచ్చేసి కేజీ Chicken అండి, కేజీ వండేస్తున్నాను. ఇంట్లో అమ్మ నేను పిల్లలు మాత్రమే ఉన్నాము, మా ఆయన అయితే లేరనమాట. అంటే కోడి పందాలు ఇప్పుడు మనకి కనుమ ఈ సంక్రాంతి హడావిడి నడుస్తుంది అంటే కోడి పందాలు అవి జరుగుతూ ఉంటాయి కదా. అయితే ఈయన అసలు వెళ్ళలేదన్నమాట. వెళ్దామని అనుకుంటున్నాడు కానీ ఇంట్రెస్ట్ ఉండట్లా, వెళ్ళాలనిపిస్తుంది మళ్ళీ వద్దనిపిస్తుంది, వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అనే ఆ డౌట్లోనే ఉన్నాడు. అయితే ఇంకా వెళ్దాంలే చూద్దాం, అసలు వెళ్ళలేదు కదా ఈ సంవత్సరం అన్నట్టుగా ఇంకా వెళ్ళాడనమాట. అందుకని చెప్పేసి మధ్యాహ్నం ఇంకా లంచ్కి అట్లా ఆయన ఏమీ వండడు, మా వరకే నేను అమ్మ పిల్లలు. పిల్లలు ఎంత తింటారండి, వాళ్ళు పెద్దగా ఏం తినరు కదా. అందులోనూ మాకు ఈరోజు ఇంట్లో తినే పని లేదనమాట, చిన్న ఫంక్షన్ లాంటిది భోజనానికి పిలిచారు. అందుకని ఇంకా మాకు ఏం అవసరం లేదు, మధ్యాహ్నానికి అమ్మ వరకు వండితే సరిపోద్ది. ఈ కేజీ Chicken వండేసాను అనుకోండి, మేము ఆఫ్టర్నూన్ తింటేనేమో ఓకే, అంటే వెళ్తామో లేదో తెలీదు అనే డౌట్గా నేను కేజీ Chicken వండాను అనమాట. నాకు కూడా వెళ్ళాలా వద్దా అనే ఇదిలోనే ఉన్నానన్నమాట. ఏమో పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, మళ్ళీ వెళ్ళకపోతే రాలేదని అనుకుంటారేమోనని భయం నాకు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కర్రీ వండేసాను. ఒకవేళ మధ్యాహ్నం భోజనానికి వెళ్ళినా కూడా నైట్కైనా బాగానే ఉంటుంది కదా, ఇంకా సాయంత్రం అన్నా తినొచ్చులే అన్నట్టుగా కేజీ Chicken వండేసాను అనమాట. ఫస్ట్ నేను అనుకున్న అమ్మతో వండిద్దాము, అమ్మ అయితే బాగా చేసిద్ది కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ మళ్ళీ ఎందుకులే ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకుంది కదా, ఇక్కడ మళ్ళీ స్టవ్ దగ్గర ఇంతసేపు నుంచొని ఇంకా వంట ఏం చేస్తుందిలే అన్నట్టుగా నేనే చేస్తున్నాను అనమాట. ఒక పక్కన నేను గారెలు వండుతూ ఉంటే కొంచెం అమ్మ కర్రీ చేసింది అనుకోండి, కర్రీ చాలా బాగా చేస్తుంది, ఎంతైనా మనకంటే అమ్మోళ్ళు బాగా చేస్తారు కాబట్టి చేయిద్దామని అనుకున్నాను. కానీ ఇంకా హెల్త్ కండిషన్ మంచిగా లేనప్పుడు మనం ఎందుకులే స్టవ్ దగ్గర నుంచోబెట్టడం అని చెప్పేసి ఇంకా నేనే చేస్తున్నాను. ఇంకొకటి నాకు ఈ మధ్య 1-2 కామెంట్స్ వస్తున్నాయండి. ఏమనంటే ఎప్పుడు మా అమ్మ వచ్చింది, మన దగ్గరే ఉంది, ఇక్కడే ఉంది, లేదంటే నేను అక్కడికి వెళ్ళాను అని అమ్మ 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 అని అమ్మ మాటే చెప్తావు కానీ అమ్మ గురించే చెప్తావు కానీ ఎప్పుడు మీ అత్త గురించి ఎందుకు మాట్లాడవు అని చెప్పేసి నాకు కామెంట్ వచ్చింది. ఇంకొకటి అమ్మ చేతి వంట అని నువ్వు టైటిల్ పెడతావు, ఈరోజు అమ్మ చేసింది, అమ్మ బాగా చేసిద్ది అని చెప్పేసి అంటావు, ఎప్పుడు మీ అత్త చేతి వంట కానీ నువ్వు అంటే ఆ వంటల గురించి కానీ టేస్ట్ గురించి కానీ నువ్వెందుకు మాట్లాడవు, ఎందుకు చెప్పవు అని చెప్పేసి నన్ను అడుగుతూ ఉంటారనమాట కామెంట్స్లో. ఇంకా ఆవిడ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు అని చెప్పి నన్ను అడుగుతున్నారు. నిజంగా చెప్తున్నా అండి, ఆవిడ ఎలా చేస్తుందో నాకు తెలీదు. నేను ఎప్పుడూ వంట చేస్తుంటే పక్కన నుంచొని చూడడం కానీ, లేదంటే ఆవిడ నాకు చెప్పడం కానీ, లేదంటే నేను అడగడం కానీ ఎప్పుడూ జరగలేదన్నమాట. ఎందుకంటే హార్డ్లీ మేము ఒక 3-4 మంత్స్ అంతకు మించి కలిసి లేమండి. మేము కలిసి ఉన్నదే అంతే, ఒక 4 నెలలు 5 నెలలు కూడా 4 నెలలు కలిసి ఉన్నాం అంతే. మా పెళ్ళైన తర్వాత 1.5 ఇయర్కో ఏమో సపరేట్ పెట్టేశారండి మమ్మల్ని, వేరు కాపురం పెట్టేశారు. అయితే 1.5 ఇయర్లో 1 ఇయర్ పైనే నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని. వెంటనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఆ ప్రెగ్నెన్సీ పీరియడ్ ఏదైతే ఉందో ఆ పీరియడ్ మొత్తం అక్కడే ఉన్నాను. ఆ తర్వాత బాబు పుట్టిన తర్వాత కూడా ఒక 5 months complete, 5 months, 6th month ఇంకా మనకు ఒక 3-4 డేస్లో లేదంటే ఒక 1 వీక్లో వస్తుంది అనగా అప్పుడు నేను ఇక్కడికి వచ్చానమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఒక 3 మంత్స్ మాత్రమే ఉన్నాము. ఆ తర్వాత ఇంకా సపరేట్ పెట్టేశారండి. చిద్వికి 5 మంత్స్ కంప్లీట్ అయిపోయి 6th month enter అవుతున్నప్పుడు నేను అత్త వాళ్ళ ఇంటికి వచ్చాను. తర్వాత ఒక 3 మంత్స్ కలిసి ఉన్నాం. ఆ తర్వాత 9th month వచ్చింది, ఇంకా మమ్మల్ని వేరు పెట్టేశారనమాట. మేము కలిసి ట్రావెల్ చేసిందే చాలా తక్కువ అనమాట. అందుకని మాకు అంతగా బాండింగ్ కూడా ఉండదు. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అందరికీ అన్నీ ఉంటాయి, అందరితో అందరికీ అన్నీ ఉంటాయి. కానీ ఎలా ఉంటుందంటే జనరల్గా ఇది ఎలా వెళ్తుందో నేనైతే ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను.
వీళ్ళని ఏమన్నా అంటే రివర్స్‌లో మనల్ని ఏమన్నా అంటారు అనుకునే వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉంటారనమాట ఎవరైనా. వీళ్ళని ఏమన్నా వీళ్ళేం మాట్లాడరులే, సైలెంట్‌గా ఉంటారు అనే వాళ్ళని మాత్రం ఇంకా లెక్క చేయరనమాట, పక్కన పెట్టేస్తారు. మా విషయంలో కూడా అదే జరిగింది అని నేను అనుకుంటాననమాట. ఇది ఎంతవరకు కరెక్టో మాకు మాత్రమే తెలుసు. మరి వినే వాళ్ళకి మీకు ఏమర్థమవుతుందో నాకు తెలీదు. నేను రిలేషన్షిప్స్ విషయంలో చాలా జెన్యూన్‌గా ఉంటా, చాలా ప్యూర్‌గా ఉంటా. అది నా ప్లస్ పాయింట్. కానీ ఎదురు మనిషి కూడా అలాగే ఉండాలనుకుంటే అది నా మైనస్ పాయింట్. నేను ప్యూర్‌గా ఉన్నానని, అంటే నేను అలా ఉన్నానని ఎదుటి మనిషి కూడా అలాగే ఉండాలి అనుకోవడం తప్పు కదా. అక్కడే వస్తాయి అన్నమాట మాకు ప్రాబ్లమ్స్ అన్నీ కూడాను. నేనేంటంటే టక్కున ఎవరిని ఏమీ అన్ను, నన్ను అంటే మాత్రం నేను ఊరుకోను. నాకు కొంచెం దానికి సెల్ఫ్ రెస్పెక్ట్ అంటారో, దానికి ఇంకోటి ఇంకోటి ఏం పేర్లు పెడతారో నాకు తెలియదు, కానీ నేనైతే అనను, అనిపించుకోను. ఒకవేళ అన్నారు అని అంటే మాత్రం ఇంకా ఇచ్చేస్తానమాట, ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తాను. అలా టక్కున ఉన్నది ఉన్నట్టు ఫేస్ మీద చెప్పేస్తానని నాతో చాలా తక్కువ మంది మాట్లాడతారు. <laughs> నేనేం చేయనండి, నేను అంతే. నేను టక్కున అనిపించుకోను, అనను, నేను ఇలాగే ఉంటాను. నాది కొంచెం కిడ్డిష్ మెంటాలిటీ, మరి దీనికి అదే పేరు పెడతారేమో, నాది కొంచెం కిడ్డిష్ మెంటాలిటీ అండి, నేను అలానే ఉంటాను. అత్త గురించి చెప్పమన్నారు కాబట్టి చెప్పడానికి ఏం లేక ఏదో జరిగింది పైన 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 చెప్పాను. ఇక చెప్పడం స్టార్ట్ చేశాను అంటే పెద్ద పెద్ద పుస్తకాలు సరిపోవు అనమాట, రాయొచ్చు. ఇన్ని సంవత్సరాల నుంచి జరిగినవి మొత్తం ఒక పుస్తకం రాసామనుకోండి, గది నిండిపోయేది. ఒక పుస్తకం కాదు, ఆ రూమ్ అంతా నిండిపోయేంత బుక్స్ రాయొచ్చు అనమాట. అన్ని ఉన్నాయి చెప్పాలంటే. ఇంకా అవన్నీ చెప్పుకున్నా కూడా ఉపయోగం ఏమీ ఉండదు కాబట్టి నేను చెప్పాలని అనుకోవట్లేదు. ఇకపోతే అత్త చేతి వంట, నాన్ వెజ్ అయితే చాలా బాగా చేసిద్ది. వెజ్ కర్రీస్ నాకు అంతగా ఎక్కలేదనమాట. చెప్పాను కదా, నేను ప్రెగ్నెన్సీ టైంలో టేస్ట్ చేశాను, ఉన్నట్టుండి చెయ్యి మారింది. అప్పటి వరకు అమ్మ చేసింది తిన్నాను, ఉన్నట్టుండి చెయ్యి మారేసరికి నాకు ఆ ప్రెగ్నెన్సీ టైంలో వామిటింగ్స్ అదంతా కూడా నాకు పెద్దగా ఎక్కలేదనమాట. కానీ నాన్ వెజ్ కర్రీస్ మాత్రం చాలా బాగా చేసిద్ది. వెజ్ కర్రీస్ నాకు అంత బాగా ఎక్కువ, అన్నీ బాగానే చేసిద్దిలే కానీ నాన్ వెజ్ మాత్రం మంచిగా చేసిద్ది. వెజ్ కొంచెం మా అమ్మ బాగా చేసిద్ది. గారెలు చేశాను, Chicken కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఫస్ట్ అమ్మకి పిల్లలకి అయితే ఇచ్చేస్తాను. చైత్ర కూడా ఈ గ్యాప్లో నిద్ర లేచింది. బ్రష్ చేసి రమ్మని చెప్పాను, బ్రష్ చేసి వచ్చి కూర్చుందనమాట. అయితే అమ్మ లోపల కూర్చుంటే ఫస్ట్ అమ్మకను చైత్రకి ఇచ్చేసి వచ్చాను. తర్వాత చిద్వి కూడా తీసుకున్నాడు అనమాట. వీడు ఏంటంటే అది చెప్పాను కదా, టీవీ ఎదురుగా కూర్చున్నాడని, ఇంక మనిషి వచ్చి ఎవరు కూర్చున్నారు, ఏం మాట్లాడుతుంది, ఏం అడుగుతుంది, ఇంక ఇవన్నీ కూడా పట్టవన్నమాట. టీవీ చచ్చిపోయేదాకా ఆ టీవీ వంకే చూస్తాడు. గారెలు వండేటప్పుడే మా వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని తిన్నారనమాట. అప్పటికి ఇంకా Chicken కర్రీ అవ్వలేదు కదా. ఫస్ట్ వాయి మొత్తం మేము తల ఒకటి తల ఒకటి తినేసాము, అయిపోయాయి. రెండో వాయి వేసినవి మాత్రం ఇంక ప్లేట్స్లో పెట్టించాను. ఇంకా అవ్వలేదు కాబట్టి నేను అటు ఇటు తిరుగుతూ ఉన్నాను కాబట్టి చిద్వి ప్లేట్లోనే షేర్ చేసుకుంటున్నా. నాకు కూడా పెట్టరా, ఎలా ఉందిరా, బాగుందా బాగుందా అని చెప్పేసి నేను అడుగుతున్నా అనమాట. ఆహా, ఏం పట్టించుకోడు, ఆ టీవీ చూస్తా కూర్చున్నాడు. ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం ఆ బాగుందిలే అని చెప్పేసి చెప్పాడనమాట. అలా మార్నింగ్ మా బ్రేక్ఫాస్ట్ అయితే గారెలు చికెన్తో కంప్లీట్ చేసేసాము. మధ్యాహ్నం మేము భోజనానికి వెళ్ళామండి. వెళ్తామో లేదో అని చెప్పేసి ఇందాక అన్నాను కదా, వెళ్ళొచ్చేసామన్నమాట. అంటే మళ్ళీ నాకు అదే చెప్తున్నాను కదా, ఈ మొహమాటానికి మందే ఉండదండి, ఏమన్నా అనుకుంటారేమో అని వెళ్ళాను. పెద్దగా నాకు ఇట్లా ఇష్టం ఉండదన్నమాట. మా ఆయన ఏంటంటే ఎల్లు, వెళ్ళకపోతే బాగుండదు, నేను ఎలాగూ వెళ్ళట్లా, నువ్వన్నా ఎల్లు అని చెప్పేసి వెళ్ళాడు వెళ్ళేటప్పుడు. అందుకని నేను వెళ్ళాను అనమాట. అయితే పిల్లలు పార్కుకి వెళ్ళాలి అని చెప్పేసి గోల గోల చేస్తున్నారు. నేను చెప్పాను నేను రాను మీరు వెళ్ళండి అని చెప్పి చెప్తే, లేదు నువ్వు వస్తేనే వెళ్తాము అని చెప్పేసి అన్నారు. నేనైతే రాను, మీరు వెళ్ళాలంటే వెళ్ళండి, లేదంటే లేదు అని చెప్పేసి చెప్పానన్నమాట. అందులోనూ పార్క్కి అంతకుముందు మనీ ఉండేది, అదే టికెట్ ఉండేది, ఇప్పుడు ఫ్రీ టికెట్ అంట. ఇంకా వీళ్ళు అసలు పరిగెత్తారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో ఏవో చిన్న చిన్న పనులు ఉంటే చేసుకొని, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎప్పటికీ 1 అవర్కో 1.5 అవర్కో వెళ్ళాను, నాకు కరెక్ట్గా గుర్తులేదు. అప్పుడు ఇంకా మా ఆయన్ని అడిగితే సరే నేను వదిలిపెట్టి వస్తాను పదా అని చెప్పేసి తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చారనమాట. ఎంతమంది ఉన్నారో ఫ్రీ టికెట్ అయ్యేసరికి. అందులోనూ ఈ హాలిడేస్ కదా, సంక్రాంతి హాలిడేస్ అయ్యేసరికి పిల్లలందరూ ఉంటారు. ఇది రీమోడలింగ్ చేశారనమాట. ఎలిఫెంట్ స్టాచ్యూ, ఎలిఫెంట్ ఒకటి, తర్వాత బుద్ధుడి విగ్రహం ఒకటి, ఇవన్నీ కూడా పెట్టారు. కొంచెం రీమోడలింగ్ అది చేసి పార్కు చూడడానికి కూడా చాలా బాగుంది. ఆ లైటింగ్ కానీ అదంతా కూడా నీట్గా ఉంది, పిల్లలు ఆడుకోవడానికి బాగుంది. హాలిడేస్ ఇంకెలా ఉందంటే పార్కుకు వచ్చినట్టు లేదు, ఎక్కడో తిరునాళ్ళకి వెళ్ళినట్టు, ఏదో సంతకి వెళ్ళినట్టు ఉందన్నమాట. ఇంకా నేను పిల్లల్ని వెతుక్కుంటున్నా, ఈ సంతలో నేను ఈ గోల్లో ఎక్కడ ఎత్తుక్కోవాలి, ఎక్కడున్నారని చూసుకోవాలి అని చెప్పేసి వెతుక్కుంటా ఉన్నాను. చాలాసేపు కనపడలేదు. ఆ తర్వాత ఎప్పటికో కనిపించారనమాట. అంటే ఆ గుంపులో కలిసిపోయారు. ఇద్దండి హారి, ఐషు, చైత్ర, చిద్వి నలుగురు ఇక్కడే ఉన్నారు. హారి అను చిద్వి అక్కడ ఆడదాము అని చెప్పేసి ఉన్నారు. ఐషు అను తర్వాత చైత్ర వీళ్ళిద్దరూ ఏమో అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళిద్దరే మంచిగా ఆడుకుంటున్నారు. నేను వీడియో తీస్తున్న విషయం వాళ్ళకి తెలియదు అనమాట. నేను వాళ్ళ ఎదురుగానే ఉన్నాను, అయినా కూడా నన్ను చూసుకోలేదు. ఇంకా దాటుకొని వెళ్ళిపోతున్నారనమాట నడుచుకుంటూ. ఇంకా నేను పిలిచిన తర్వాత అప్పుడు చూసి ఐషు అయితే షాక్ అవుతుంది, వీడియో తీస్తున్నావు కానీ నేను ఎవరో అనుకున్నాను అని చెప్పేసి గమ్ముగా వెళ్ళిపోతా ఉందనమాట. తర్వాత ఒక్క ఫోటో కోసం చైత్ర చూడండి ఎన్ని తిప్పలు పెట్టిందో. అప్పటి వరకు ఐషుని తలకాయ తినిందంట. అక్క ఇప్పటి వరకు అసలు తలకాయ తినింది, అసలు నన్ను ఆడుకోనిలేదు, నన్ను అసలు అటు ఇటు తిరగనివ్వలేదు, చేయబట్టుకొని ఇంకా అలానే తిరుగుతూ ఉంది అని చెప్పేసి అనింది. టైం వచ్చేసి 7 అలా అవుతుందండి, 6:50 అలా అయ్యిందనమాట. అయితే ఆ గుంపులో నాకు అసలు మామూలుగా నేను ఈ పార్క్ వెళ్ళానంటే మంచిగా వాకింగ్ చేసుకుంటా, కానీ వాక్ చేయడానికి అస్సలు కుదరదండి ఆ సంతలో. <laughs> అసలు నాకు కుదరలేదనమాట. నాకు అసలు ఎక్కువసేపు ఉండాలని కూడా అనిపించలేదు. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండిన తర్వాత చిద్విని హారీని అడిగాను, ఎందుకంటే వాళ్ళే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, మాదే ఉంది, మేము ఆ చైత్రాన్ని పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నాము, మాకు బోరు కొట్టేసింది. వాళ్ళంటే ఆడుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి టైం తెలియట్లేదు. హారీని అడిగాను వెళ్దామా అంటే 6:50గా అయ్యింది, ఇంకా ఆడుకుందాం ఉందామని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరూ ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇంకొక విషయం ఏంటంటే మేము ఎప్పుడు పార్క్కి వెళ్ళినా కూడా 8 వరకు ఉంటాం, అంటే మాకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు కాబట్టి 8 వరకు ఉంటాము. కానీ ఈరోజు ఇంతమంది ఉన్నారు కాబట్టి క్రౌడ్ ఎక్కువ ఉంది కాబట్టి మాకు ఉండాలనిపించక వచ్చేద్దామని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇంకా వాళ్ళిద్దరూ ఆడుకుంటునేసరికి మేము కూడా ఆగాల్సి వచ్చిందనమాట. ఇంకొక 1 అవర్ ఏమో ఉండి, 1 అవర్ లేదులేండి, కొంచెం ముందే ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండేసి ఆడుకున్న తర్వాత ఇంకా వీళ్ళు అప్పటికి కూడా వచ్చేటట్టు కనపడట్లా, లేదు వెళ్దాం రండి అని చెప్పేసి తీసుకొని వచ్చాను. మా కనుమ పండుగ అయితే ఇలా జరిగింది. మేము భోగి రోజు తర్వాత సంక్రాంతి రోజు అంత మంచిగా ఏమీ ఎంజాయ్ చేయలేదన్నమాట. భోగి రోజు చేసే కొన్ని పనులు కానీ సంక్రాంతి రోజు చేసే సెలబ్రేషన్స్ కానీ ఏమీ లేవు. కానీ కనుమ రోజు మాత్రం మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. నేను ఎప్పుడు పార్క్కి వెళ్ళినా మా ఆయన కూడా రమ్మని చెప్తాను, కానీ అస్సలు రాడు. మీరే వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. పిల్లల కోడిలాగా నేను తిరుగుతూ ఉంటాను ఇంకా పిల్లల్ని వేసుకొని పార్కులో. ఆటలన్నీ అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం అనమాట. ఆ ఫొటోస్ ఇక్కడ యాడ్ చేశాను చూడండి. ఇవాళకి ఇంతే అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.